ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న AP power news కు స్వాగతం.
Welcome to AP Power News. GST తగ్గింపుపై అనకాపల్లిలో అవగాహన, కమిషనర్ చక్రవర్తి కీలక ప్రసంగం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రకటించిన వస్తు సేవల పన్ను తగ్గింపులపై సామాన్య ప్రజలకు పూర్తి అవగాహన కల్పించేందుకు super GST super savings SGSS కార్యక్రమం అనకాపల్లిలో జోరుగా సాగుతుంది. ఇందులో భాగంగా అనకాపల్లి జోనల్ కమిషనర్ శ్రీ కె చక్రవర్తి గారు ఈ రోజు మీరు తేదీని ఇక్కడ చేర్చవచ్చు బర్మా కాలనీలో జరిగిన ఒక ప్రత్యేక అవగాహన సదస్సులో పాల్గొన్నారు. ప్రజలకు లబ్ధిపై స్పష్టత. కమిషనర్ చక్రవర్తి గారు మాట్లాడుతూ జీఎస్టీ రేట్ల తగ్గింపుల ద్వారా సామాన్య ప్రజలకు చేకూరే ఆర్థిక లబ్ధి గురించి కాలనీ వాసులకు వివరంగా తెలియజేశారు. ముఖ్యంగా ఏ ఏ నిత్యావసర వస్తువులపై ఎంత మేర జీఎస్టీ రేట్లు తగ్గాయి మరియు ఈ తగ్గింపుల వలన వినియోగదారులు తమ కొనుగోలుపై ఎంత మొత్తాన్ని ఆదా చేసుకోవచ్చనే అంశాలను ఆయన స్పష్టపరిచారు. ఈ రేట్ల తగ్గింపులు పేద మధ్య తరగతి ప్రజలకు ఎంతగానో ఉపకరిస్తాయని ఆయన పేర్కొన్నారు. ఉత్సాహంగా పాల్గొన్న ప్రజలు. ఈ అవగాహన కార్యక్రమంలో బర్మా కాలనీ ప్రజలు ఉత్సాహంగా పాల్గొన్నారు. అలాగే నరసింగరావుపేట సచివాలయం కార్యదర్శులు కూడా ఈ కార్యక్రమంలో పాల్పంచుకుని జీఎస్టీ తగ్గింపుల ప్రయోజనాలను వివరంగా తెలియజేసే కరపత్రాలను ప్రజలకు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం ప్రభుత్వ లక్ష్యాలను, పన్ను తగ్గింపు ప్రయోజనాన్ని నేరుగా ప్రజలకు తీసుకెళ్లడంలో విజయవంతమైంది.
ఈ వస్తువుల మీద ఆల్మోస్ట్ దీనివల్ల గవర్నమెంట్కి రెవెన్యూ లాస్ వచ్చినా కూడా ఫ్యూచర్లో ప్రజలకు ఉపయోగపడతారని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ టేకప్ చేసింది. దీని ద్వారా ప్రస్తుతానికి మనకేంటంటే ప్రభుత్వానికి కొంచెం రెవెన్యూ తగ్గినా కూడా ఫ్యూచర్లో అందరికీ అందరూ కొనుగోలు శక్తి పెరగడం వల్ల మనకు మళ్ళీ రెవెన్యూ వస్తుంది, ప్రజలకు కూడా ఉపయోగపడుతుంది. ఇది ఎందుకు ప్రజల్లోకి తీసుకెళ్తున్నామంటే మెయిన్ ఇది ప్రజలకు తెలిస్తేనే ఆ షాప్ అతను తగ్గిస్తాడు. మెయిన్ కారణం అది. మనము ఇది తెలియదు అనుకోండి, ప్రజలకు తెలియదు అనుకోండి దేని మీద తగ్గిందా లేదా, అతను షాప్ అతను ఏం చేస్తాడు, పాత రేట్కే ఇస్తాడు. తెలిస్తే ఏమవుతుందంటే ప్రజలు అడుగుతారన్నమాట, జిఎస్టీ తగ్గింది కదా మీరు ఎందుకు పాత రేట్కి అమ్ముతున్నారు అని అడుగుతారు. అడిగినప్పుడు వాళ్ళు తగ్గిస్తారు. దీని ముఖ్య ఉద్దేశం అది. మెయిన్ ప్రజలకు తెలియాలి ఏది తగ్గింది, దేని మీద తగ్గిందని వాళ్ళకి తెలియాలి. తెలియడం కోసం
షాప్ వాళ్ళతోని మీరు డబ్బులు తగ్గించలేదేమండి అని అడగడానికి.
అడగాలి. అడగలేకపోతే
శానిటరీ నాప్కిన్స్ అన్నిటి మీద.
అసలు పాల ప్యాకెట్ మీద కూడా
పాల ప్యాకెట్ మీద తగ్గలేదు మేడం.
ఇప్పుడు
మొన్నే నేను కొన్నాను, 33 రూపాయలే తీసుకున్నాను.
అందుకే మీరు అడగడానికేనండి.
అడిగాము, అడిగితే మాకు ఇవ్వలేదు, మేమే తెస్తాం అనేసారు. నేను నేనే పే చేశాను.
ఒకటి ఏంటంటే సోపు సేమ్ సోప్ కొంటున్నారు. అంతకుముందు రేట్ ఎంత, ఇప్పుడు ఎంత రేటు తగ్గిందా లేదో తెలుస్తుంది. అప్పుడు అడగాలన్నమాట.
అవునండి, అప్పుడు గవర్నమెంట్ ముందుగానే తగ్గిస్తే పర్వాలేదండి. లేకపోతే ఎప్పుడో మేము డబ్బులు మీకు కడతాము, మీరు ఇవాళ రేట్లు తగ్గించండి అంటే ఆ కొట్టోళ్ళు రేట్లు తగ్గించారు కదండి. ఇంకా అమలు చేశారు, వాళ్ళు ఇవ్వలేదని చెప్తారు కొట్టోళ్ళు కూడా.
లేదండి, లేడీస్ షాప్ మామూలు పాల ప్యాకెట్ 33 అంటే 33.